Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe hotel స్టైల్లో పూరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అండ్ హెల్దీ వేలో ఈరోజు మీకు ఈ పూరి చూపించబోతున్నాను. సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ, నేను చూపించే ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ చేస్తే ఇంట్లోని హోటల్ స్టైల్లో పూరి మీరు ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనం పూరి విత్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక అరకప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు మైదా పిండి, half table spoon salt, 2 table spoon sugar వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ తీసుకుని ఇందులోకి కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకున్నాను. నాకు కొంచెం పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువగానే పట్టినాయండి వాటర్. నేను ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నాను. ఆ ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ చేస్తే హోటల్ స్టైల్లోనే పూరి ఇంట్లోనే ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను మూత పెట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. పెద్ద సైజు ఆనియన్ని చిరికల కింద చేసుకున్నాను. ఆలూని 50% కుక్ చేసి తీసుకున్నాను. ఇందులోకి 4 పచ్చిమిర్చిని ముక్కల కింద చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ కుక్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి పావు పించు ఇంగువ, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఆనియన్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మెత్తబడితే సరిపోతుంది. అప్పుడే పూరీ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇందులోకి half table spoon salt, half table spoon పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఆలూని స్మాష్ చేసి వేద్దాము. స్మాష్ చేసి వేస్తేనే పూరీ కర్రీ బాగుంటుంది. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుందాము. ఈలోగా మనం శనగపిండి కలుపుకుందామండి. శనగపిండి 2 టేబుల్ స్పూన్ తీసుకుని కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలేమీ లేకుండా బాగా లిక్విడ్ లాగా చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది కర్రీ అనేది. లేకపోతే ఉండలు కనుక ఉంటే కర్రీలోకి ఉండలు ఉండల కింద అయిపోతుంది. ఇలా మొత్తం లిక్విడ్ లాగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇలాగా మన వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేసుకోవాలి. మీరు కలుపుకోకపోతే కర్రీ అనేది బాగా కుక్ అవ్వదు. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకుందాము ఈ ప్రాసెస్ మొత్తం. మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో టేస్ట్ చూద్దాము.
టేస్ట్ చూస్తే నాకు కొంచెం సాల్ట్ పడింది. ఈ స్టేజ్లో మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. మన కర్రీ కుక్ అయిపోయిందండి. పూరీ కర్రీ ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం పూరీ ప్రిపేర్ చేసుకుందాము. పిండి బాగా నానిపోయిందండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన సైజ్ అంతా పిండి ముద్దలను తీసుకుని రౌండ్ బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. బాగా రౌండ్గా చేసుకుంటేనే రౌండ్గా వస్తాయండి పూరీలు. పొడిపిండి వేసుకుంటూ రౌండ్గా చేసుకుందాము. పూరీలు బాగా పల్చగా చేయకూడదండి. మీరు కనుక పల్చగా చేస్తే పూరీలు బాగా పొంగవు. వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా కొంచెం థిక్నెస్తోనే పూరీలు ప్రిపేర్ చేసుకుందాము. అప్పుడే బాగా పొంగి చాలా టేస్టీగా ఉంటాయి. నేను మైదా పిండి, గోధుమ పిండి కలిపి వేసానండి. మీకు పూర్తిగా హోటల్ స్టైల్లోనే కావాలంటే మొత్తం మైదా పిండి యూజ్ చేయొచ్చు. నేను హెల్తీగా చేశాను కాబట్టి మైదా పిండి, గోధుమ పిండి కలిపి చేశాను. ఈ విధంగా పిండి మొత్తాన్ని పూరీలాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పూరీని ఇందులోకి వేసుకుందాము. ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే పూరి అనేది బాగా పొంగుతుందండి. ఈ విధంగా పొంగుతుంది. ఇప్పుడు మనం పూరి పొంగని వైపున వీడియోలో చూపించిన విధంగా పై పైన అనుకుంటే మన పూరి చూసారా ఎంత బాగా పొంగిందోని. దీన్ని ఇంకొక సైడ్ కూడా తిప్పుకుని ఫ్రై చేసుకుందాము. చూసారా మన పూరీలు ఫ్రై అయిపోయాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే హోటల్ స్టైల్లో పూరి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.